బ్లాక్ మాంబా మందు బ్రహ్మాండంగా పనిచేసిందన్న.
బ్లాక్ బామ్మ అంటే బ్లాక్ బాంబా అది. ఇంకా నా పేరు లింగన్న, దుప్పనగుర్తి, దేవనకొండ మండలం, కర్నూలు జిల్లా.
నమస్తే అన్న, మీ పేరు, ఊరు? ఓకే అన్న. అన్న, మీరు Atlantis Crop Sciences వాళ్ళది బ్లాక్ మాంబా అనే మందుని మీ మిరప చేనులో స్ప్రే కొట్టారు కదన్న?
అవును, కొట్టినావనా.
కొట్టి ఎన్ని రోజులు అయిందన్న?
పది రోజులు అవుతుందన్న.
పది రోజులు అయింది. ఓకే అన్న. ఈ కొట్టక ముందు అసలు మీ ముందు మీ మిరప చేనులో ఎలాంటి సమస్యలు ఉన్నాయన్న?
కొట్టక ముందు అయితే పూతలోన నల్ల నల్ల తామర ఉండే,
పూతలో నల్ల తామర పురుగు ఎన్ని ఉండేవన్నప్పుడు?
పో పది పది దాకా ఉన్నాయి.
పది దాకా ఉండేవి. ఓకే అన్న. ఇంకేం సమస్యలు ఉన్నాయన్న?
ముడత ఉండే, ఎర్ర నల్లు ఉండే, ముడుచుకోనే ఉన్నది.
ముడత ఉంది, ఎర్రనల్లి ఉంది.
గ్రోత్ ఆగిపోయింది.
ఈ బ్లాక్ మాంబా కొట్టిన తర్వాత రిజల్ట్స్ ఎలా ఉందో చెప్పండి అన్న మీరే.
ఈ మందు కొట్టినాకైతే బాగా ఫ్రెష్గా అయిపోయింది, బాగా పగులుతంగా వచ్చింది. ఏంది
ఫ్రెష్గా నీట్గా అయింది. మీరు బ్లాక్ త్రిప్స్ అన్నారు కదా, చూసుకుంటే చూడండి అన్న, ఒక్కటి కూడా కనిపించట్లేదు.
అవు నీట్ క్లారిటీగా ఉంది మనకి.
అంటే పది రోజుల దాకా కూడా నా బ్లాక్ త్రిప్స్ అనేది కంట్రోల్ అయింది, ఫ్రెష్గా ఉంది మొత్తం.
ఫ్రెష్ ఫ్రెష్ ఉంచుడు, బాగా ఫ్రెష్ ఉంది.
ఎక్కడ చూసినా ఫ్లవరింగ్ నీట్గా ఉంది చేను మొత్తంగా.
అట్లా వచ్చిన కెనగా మా సమయం అయిపోయినాయి.
ముడత సమస్య అన్నారు కదా, చూసుకుంటే ఆకు నీట్గా ఉంది, ముడత పోయి చిగురు కూడా మంచిగా నీట్గా వస్తుంది చూస్తారన్న.
అవు నీట్గా లేతదనమైన వచ్చిందిగా.
లేతదనంగా నీట్గా సైడ్ బ్రాంచ్ సైడ్ కొమ్మలు కూడా వస్తున్నాయి చూసారా. చాలా దగ్గరగా కనుపు చాలా దగ్గరగా వచ్చి గ్రోత్ ఆగిపోయి ఉందన్నారు కదా.
సైడ్ బ్రాంచెస్ ఆగిపోయిండే. తర్వాత అయితే ఇది గ్రోత్ వచ్చింది, పూత వచ్చింది.
ఓకే, గ్రోత్ వచ్చింది, పోత వచ్చింది. చూసుకుంటే కాపు కూడా బాగా సెట్ అవుతుంది, కనుపులు దగ్గరగా వచ్చి వస్తున్నాయి, సైడ్ బ్రాంచ్లు మంచి చిగురిపోయి నీట్గా వస్తుంది కదన్న. అంటే మొత్తంగా కొట్టకముందు మీకు ఎలాంటి సమస్యలు ఉన్నాయో కొట్టాక అన్నీ క్లియర్ అయిపోయినాయి అన్న.
అన్నీ క్లియర్ అయిపోయింది. కొట్టుకోవాల్సిందే, ఇంకా అందరూ కొట్టుకోవాల్సిందే.
అందరూ కొట్టుకోవాల్సిందే,
మిరప చేనులో ఉన్న వాళ్ళు ఎవరైనా స్ప్రే చేసుకోవచ్చు.
ఎవరైనా స్ప్రే చేసుకోవచ్చు. చాలా ఏళ్ళుగా రైతుగా ఉన్నారు కదా, ఇంత బాగా ఇంత తక్కువ టైంలో పది రోజులైనా కానీ, అంటే ఇరవై నాలుగు గంటలకి బ్లాక్ త్రిప్స్ పోవడం కావచ్చు, పది రోజుల వరకు కూడా ఈ ఎన్ని సమస్యలు ఉన్నాయో అన్నీ కంట్రోల్ అవ్వడం కావచ్చు, ఇంత మంచిగా పనిచేసే మందుని మీరు ఎప్పుడైనా చూసారన్న?
అవును, లేదు కొట్టలేదు, ఇది కొట్టినాకనే ఇది పని చేసిందని నాకు తెలుసు. నాకు ఇంతకుముందు కొట్టలేదు, చూడలేదు.
ఓకే, ఇంతకుముందు ఇలాంటి మందుని చూడలేదు, ఇది కొట్టాక దీని పనితనం తెలుసుకున్నారు.
అట్లా బ్లాక్ త్రిప్స్ ఏముండదు. ఇంకా బ్లాక్ బామ్మ అంటే బ్లాక్ బామ్మ అది. ఇంకా.